హ్మ్.
పార్ట్గా ఉన్నారు కదా, బీజేపీ వాళ్ళు నోరు మెదపట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి మరి వాళ్ళ కేంద్రం కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళది కరెక్ట్ అనుకుంటున్నారా, చంద్రబాబు గారి తరపున బెటర్ అనుకుంటున్నారా, లేకపోతే బీజేపీకి ఆ మొక్క చెప్పేశారా మనం ఆరు వేలు ఇస్తున్నామయ్యా ఊరికినే మోడీ గారు అనవసరంగా ట్వీట్ చేశారని ఏమైనా చెప్పారా?
అం అదే. అవును. హ్మ్. హ్మ్. అదే కదా!
పురంధేశ్వరి గారు నోరు మీద పట్ల, బీజేపీ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజు గారు నోరు మీద పట్ల, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎవరు నోరు మీద పట్ల? పదే పదే వీళ్ళు ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు అంటున్నారు.
హ్మ్.
పదివేలు ఇస్తున్నారా లేదా?
అవును.
ఇవ్వట్లేదంటే అది చెప్పేయండి, మోడీ చేసిందే తప్పు అయినట్టు కదా.
అదే కదా! హ్మ్.
మోడీ ట్వీట్ చేశారు స్వయంగా
హ్మ్. హ్మ్.
పదివేల రూపాయలు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అని.
అవును.
మరి వీళ్ళు ఆరు వేలని ఏకంగా బడ్జెట్లో రాస్తున్నారు.
అవును. ట్వీట్ చేశారాయన.
మరి అది భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పాలి అక్కడ దానికి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా. మార్చిని ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఆర్థిక సంవత్సరం, ఈవెన్ డబ్బులు వాళ్ళు ఇచ్చేది కూడా జూన్లో అనుకుంటా మొట్టమొదటిసారి వేసేది డబ్బులు, ఇది నాట్లు వేసే టైంలో వేస్తారు డబ్బులు.
హ్మ్. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏముంది ఇంకా నెక్స్ట్ మంతే ఇంకా. మార్చి అయిపోయిందంటే కొత్త ఆర్థిక సంవత్సరం. హ్మ్. కొత్త ఆర్థిక సంవత్సరం. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. ఇక ఈ బడ్జెట్‌లో ఈ రెండు పథకాలతో సరిపెట్టినట్టేనా సార్?
మీరు వాళ్ళ ఈనాడు హెడ్డింగ్ చూస్తే అదే అనిపించింది అనమాట.
ఇక మిగిలిన పథకాల సంగతి నెక్స్ట్ బడ్జెట్ వరకు వేచి చూడాల్సిందేనా?
అంటే మనల్ని సైకలాజికల్గా ఎలా ప్రిపేర్ చేస్తారన్న దానికి సాక్ష్యం ఏంటంటే ఈనాడు ఏం రాసిందంటే
ఉచిత బస్సు గాని ఇవన్నీ? హ్మ్.
సూపర్ సిక్స్లో ప్రధాన అడుగులు, అంటే ఈ రెండే ప్రధానం అనమాట.
హ్మ్.
సూపర్ సిక్స్లో ప్రధాన అడుగులు అని రాసింది. అంటే మిగతా ఇప్పుడు మొత్తం అసలు సూపర్ సిక్స్ అంటే ఆరన్న సంగతి మర్చిపోయి.
హ్మ్. మెయిను. హ్మ్. హ్మ్.